ఈరోజు మనం ప్రపంచంలోనే రెండు అందమైన అద్భుత ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Welcome to Telugu world visit. ముందుగా మనం myanmar లో ఉన్న bagan గురించి తెలుసుకుందాం. టూరిస్టులు ఎక్కువగా సందర్శించే సుమారుగా 2100 కట్టడాలు ఉన్న బాగాన్ను చూడాలంటే ఖచ్చితంగా బెలూన్లో ఎగరాల్సిందే. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. myanmar లో ఉన్న ఈ ప్రాంతమును bagan రాజులు రాజధానిగా 9వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు ఈ bagan రాజులు ఏలిన ఆ ప్రదేశంనే bagan అంటారు. అక్కడ దాదాపు 11 మరియు 13వ శతాబ్దం మధ్య దాదాపుగా 10,000 బౌద్ధ దేవాలయాలు నిర్మించినట్లు, ప్రస్తుతం మాత్రం సుమారుగా 2100 దేవాలయాలు మాత్రమే ఉన్నాయి. సుమారు 103 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణ ప్రదేశంలో అక్కడ ఆనాటి దాదాపు 2100 కట్టడాలను పర్యాటకులు ఈ బెలూన్లలో ఆకాశ విహారం చేస్తూ ఆనందంగా చూస్తారు. ఆ అనుభూతి చాలా ఆహ్లాదాన్ని ఇస్తుంది. అక్కడ చాలా బెలూన్లు ఆకాశంలో ఈ విహారాన్ని చూడటానికి తిరుగుతాయి. ఆ బెలూన్లు కూడా ఆకాశంలో అలా తిరగటం చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఆ పైనుంచి ఆ దేవాలయాలను అలా చూస్తుంటే అంతకంటే ఆనందం ఏమీ ఉండదు అనిపిస్తుంది. ఆ ప్రాంతం మొత్తం కూడా చాలా పచ్చని చెట్ల మధ్యలో ఈ కట్టడాలు చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉంటాయి. మనం కిందగా నడిచి అన్ని కట్టడాలను చూడాలంటే చాలా సమయం పడుతుంది. కానీ అలా ఆకాశ విహారం చేస్తూ చూస్తే మనస్సు ప్రశాంతతతో పాటు అన్ని కట్టడాలను చూసిన సంతృప్తి కలుగుతుంది. పూర్వం పుష్పక విమానంలో దేవుళ్ళు తిరిగినట్టు ఇప్పుడు ఆ ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఇప్పుడు మనం అమెరికాలో oregon ప్రాంతంలో ఉన్న Multnomah Falls గురించి తెలుసుకుందాం. చాలా ఎత్తు నుంచి జాలువారే జలపాతం చూస్తుంటే ఎవరికైనా అందంగా ఆనందంగా ఉంటుంది. మరి అంతెత్తు నుంచి పడుతున్న జలపాతమే కాదు, మళ్ళీ అంతే ఎత్తులో కిందకి పడుతుంది. ఇది అమెరికాలోని oregon ప్రాంతం. పర్యాటకులను చాలా ఆనందాన్ని పంచుతుంది. ఈ జలపాతం ఎత్తు సుమారుగా 625 అడుగుల ఎత్తు ఉంటుంది. పర్యాటకులు బెన్సన్ వంతెన మీదుగా ఈ అద్భుత దృశ్యాన్ని చూస్తారు. ఆ వంతెనపై నిల్చొని చూస్తుంటే వర్షపు తుంపర్లులాగా మన పైన పడుతుంటే ఇంకా ఆనందం రెట్టింపవుతుంది. ఈ జలపాతాన్ని చూసేందుకు ప్రతి సంవత్సరం దాదాపుగా 20 నుండి 25 లక్షల మధ్య సందర్శకులు వస్తారు. మరి ఇంత అందంగా ఉంటే ఎవరు మాత్రం రాకుండా ఉంటారు?
ప్రత్యక్షంగా దర్శించే పర్యాటకుల ఆనందానికి అవధులు ఉండవు. కానీ ఒకసారి అక్కడ ఒక అపశృతి జరిగింది. ఒకసారి అక్కడ 400 టన్నులు ఉన్న పెద్ద బండ 220 అడుగుల ఎత్తు నుంచి పడటంతో 20 నుండి 30 మందికి పెద్ద పెద్ద గాయాలు, ఎముకలు విరగటం జరిగింది. 2014లో కూడా బండరాళ్లు పడటంతో బెన్సన్ వంతెన దెబ్బతింది. అప్పుడు వంతెన రిపేర్ చేసేంత వరకు అక్కడ అటవీ మార్గం ఆ వంతెన మీదుగా రద్దు చేశారు. ఎంతైనా అమెరికాలో ఉన్న ఈ Multnomah Falls పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Thanks for watching.